అధ్యాయం 4. మేరీ 3 సంవత్సరాల వయసులో ఆలయానికి తీసుకువచ్చింది. అద్భుతం ద్వారా గుడిమెట్లు ఎక్కాడు. ఆమె తల్లిదండ్రులు త్యాగం చేసి ఇంటికి తిరిగి వచ్చారు. మరియు 3 సంవత్సరాలు గడువు ముగిసినప్పుడు మరియు ఆమె కాన్పు సమయం పూర్తయినప్పుడు వారు కన్యను నైవేద్యాలతో ఎలోహిం ఆలయానికి తీసుకువచ్చారు. 15 కీర్తనల ప్రకారం యాహ్వే ఆలయం చుట్టూ ఉన్నాయి ఎక్కడానికి 15 మెట్లు. ఒక పర్వతం మీద యాహ్వే ఆలయం కట్టబడుతుంది కాబట్టి బయట ఉన్న దహన బలిపీఠం మెట్ల ద్వారా తప్ప దగ్గరకు రాకూడదు. ఆశీర్వదించబడిన వర్జిన్ మరియు శిశువు మేరీ తల్లిదండ్రులు ఆమె ఈ మెట్లలో ఒకదానిపై ఉంచారు. అయితే వారు ప్రయాణం చేసిన తమ బట్టలు వేసుకుని ఆచారం ప్రకారం మరింత చక్కగా మరియు శుభ్రంగా ఉన్న వాటిని ధరించారు. ఈ సమయంలో ఎలోహిం కన్య ఒకదాని తర్వాత ఒకటిగా అన్ని మెట్లు ఎక్కింది. ఆమెను నడిపించడానికి లేదా ఎత్తడానికి ఎవరి సహాయం లేకుండా ఎవరైనా ఆమె పరిపూర్ణ వయస్సులో ఉన్నారని ఎవరైనా తీర్పు చెప్పవచ్చు. ఈ విధంగా ఎలోహిం తన కన్య యొక్క బాల్యంలో ఈ అసాధారణమైన పనిని చేశాడు మరియు ఈ అద్భుతం ద్వారా ఆమె ఇకపై ఎంత గొప్పగా ఉంటుందో రుజువు చేసింది. అయితే తల్లిదండ్రులు ధర్మశాస్త్ర ఆచారం ప్రకారం తమ బలి అర్పించి తమ వ్రతాన్ని పరిపూర్ణం చేసి ఆ కన్యను అక్కడ పెరిగే యాహ్వే ఆలయంలో ఉన్న ఇతర కన్యలతో విడిచిపెట్టి ఇంటికి తిరిగి వచ్చారు.